ఆ లీలలు కానీ రాసలీలలు బయటపడ్డాయి.
మంచి పడితేనే ఉంటాయి మనకి.
చూడు ఒకసారి చూడు,
ఏమున్నాయి నాయన వండికి చూస్తా తమ్ముడు, ఎంతనో అంతనో ఉండు. అర్థమైందా?
నువ్వు చూడు, చూసినాక చెప్పు. ఇక్కడ చూడు,
అర్థమైందా? గడ్డలు
లెక్క నన్న చెయ్యడు ఓకే అని అంటివా ఓ యోగు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అయ్యా బాబోయ్ అర బాబోయ్ అర బాబోయ్ బాబాయ్.
రాత్రి ఎడమైంది తెలుసానా?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సబ్స్క్రైబర్స్ మొత్తం చూపి
మాట్లాడి వీళ్ళు బదలాం చేస్తున్నారు ఖాళీ పిల్లి కదరా.
వీడియో ఇప్పుడు చూపి.
కాదు బాగున్నా. సరే చెప్పానా, ఓడతారు మాట్లాడదు చెప్పానా?
అన్న నేను పేర్లే చెప్తా. స్మూతియో స్కీటియో ఉంటుందా అన్న పేరు? నిజంగా ఎస్ తోటి ఉంటుంది ఒకటి.
స్మూతి
స్మూతి
పరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
ఇచ్చే హఠాత్ పరిణామం.
చూపి చూపి చూపి. సో గైస్ చూడండి.
మన కిరాక్ కట్టప్ప.
అన్న ఇదేనా? Welcome back to Pareshan Babbu 07.
Welcome back to Pareshan Babbu 07. So video వచ్చేసి ఏంటంటే చెప్పురా, నేను చెప్తే బాగుండదు.
నేనే చెప్పాలి ఎందుకంటే చాలా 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 ఓవర్ అయిపోతుంది అనమాట. ఓవర్ కాదు మన గంగుబాయ్ బొంతది.
గంగుబాయ్ ఇది ఎప్పుడు చూసినా ఉంటాగా ఇంటికాడ ఉంటలేడు.
ఏంటంటే అన్నకి కాదు కాదు పాపం అన్నకి కాళ్ళ నొప్పులు, కాళ్ళ ఆపరేషన్ అయ్యి ఉంటే మేము ఏమేమో నువ్వు అంటే ఒకసారి వచ్చిన నాకేందంటే జర
మేము అనకు, నువ్వు ఒకసారి వచ్చినావు ఏం లేదు కానీ అన్న ఎంబడి అయితే మేము ఉంటున్నాము. కాకపోతే గంగు అన్నకి చెప్పకుండా అయితే పబ్బుకి అయితే వెళ్ళిండు. సో ఆడొక విషయం ఎట్లా తెలిసిందంటే గంగు పోయిందని ఎవరికి తెలియదు.
అది మాకు తెలిసింది.
సో అక్కడ ఉన్న వాళ్ళ అన్న ఫ్రెండ్స్ అయితే గంగు వచ్చిండు అని చెప్పేసి మనకు ఫొటోస్ అయితే పంపించిండు. పంపించగానే అడిగితే ఏడున్నావు అంటే లేదన్నా నేను ఆడున్నా ఏడున్నా అని చెప్పిండు. కానీ
ఇడిగిరా అందరూ చూస్తారు ఒర్రలేని ఇడిగిరా మెల్ల. సో ఏం చేస్తా అంటే పిచ్చోళ్ళు అయిపోలే అనమాట. ఎందుకంటే మమ్మల్ని చాలా ఇరికిస్తాడు గంగన.
అయినా కానీ గంగుకు ఏ విషయంలో అయినా సరే ఎవరు ఒకరిని ఇరికిచ్చుడు మీదనే ఉంటాడు.
అవు చూడండి
కాకపోతే ఇప్పుడు మేము ఇరికిస్తే ఎట్లుంటో చూద్దాం, అడుగుదాము.
ఇగో కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇగో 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 ఇంకో చాలా ఉన్నాయి.
చూసిరు కదా,
సో ఈరోజైతే మెంటల్ అయితే ఇరికిచ్చేస్తా అనమాట ఇమ్రాన్ అన్న కాడ.
ఇంకా మస్తు ఉన్నాయి. అయినా కానీ గంగుకు
ఫస్ట్ ఏం చేద్దామంటే నీ దగ్గర రాయేద్దాం చిన్న గుండగా మెంటల్ అనుకో. చూస్తావా?
చూస్తారా మీరు ఆడ కెమెరా పెట్టుకొని ఇక్కడికి వచ్చేటప్పుడే మీ అన్ని లీలలు మాకు అర్థమైపోతాయి.
ఆ లీలలు కానీ రాసలీలలు బయటపడ్డాయి.
మంచి మంచి పడితేనే ఉంటాయి మనకి.
చూడు ఒకసారి చూడు,
ఏమున్నాయి నాయన వండికి చూస్తా తమ్ముడు, ఎంతనో అంతనో ఉండు. అర్థమైందా?
నువ్వు చూడు, చూసినాక చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ
అర్థమైందా? గడ్డలు
లెక్క నన్న చెయ్యడు ఓకే అని అంటివా ఓ యోగు.
చూడు, ఇక్కడ చూడు.
అయ్యా బాబోయ్ అర బాబోయ్ అర బాబోయ్ బాబాయ్.
ఆ వీడియో పంపించిండ్రా మీకు?
ఇగో ఇగో
చూడు ఒకసారి, నీకు చూడు ఫస్ట్ ఎవరు పంపించిన తర్వాత చెప్పు.
ఏంద్రా అది? ఆడ ముందు ఏంద్రా పోయి నా పక్కన?
నువ్వు ఆమె పక్కన ఉందా, నీ పక్కన ఉందా? చూడు
ఇదంతా
ఒక్క నిమిషం ఆగురా.
సరే అన్న, నువ్వు ఎట్లా ఎక్కిస్తావు మా పైన?
సారీ చెప్పినారా?
ఎక్కిస్తావా నువ్వు? నేను కూడా చెప్పి సారీ చెప్తా అన్న.
అది చూపి మళ్ళీ ఒకసారి.
అరే డిలీట్ చేస్తాను.
చూపే నేను అన్నా చెప్పాలా?
ఇళ్ళకి నోరా చూసి
అయిపోయింది నీ పని అయిపోయింది ఈరోజు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
వడ్లు నువ్వు ఫస్ట్ వడ్లు పట్టుకో, కట్టప్ప పట్టుకో.
ఇడు ఇడు.
చెప్పుతోడు కొడతా.
అరే ఇడు ఫస్ట్
అయ్యా నువ్వు ఊపుతున్నావా అన్నా? అన్నా ఇగో ఇగో ఆ బాబు నువ్వు ఒకసారి అన్నా నీకు
అన్నా ఇగో నేనే చెప్తా.
రాత్రి ఏడైనా తెలుసా అన్న?
నేను చెప్పినా రాత్రి ఆగరా, ఫ్యాన్ బంద్ చేయరా,
ఇగో ఇది చూడన్నా.
ఫస్ట్ అడుగు.
అడుగురా భయ్.
డిలీట్ చేస్తుండన్నా, డిలీట్ చేస్తుండ.
డిలీట్ చేస్తుంది అయిపోతుంది.
ఇగో ఇగో రాత్రి ఏడమైంది తెలుసా అన్న?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
రాడు నా లెక్కన ఉన్నాడు సేమ్. అన్నా అలా మా అమ్మకు ఫోన్ చేయి,
కొంచెమైనా సిగ్గు ఉండాలా మరి?
చూసినా అన్న నేను
నాకు ఏమన్నావు నువ్వు నిన్న?
అలా మా అమ్మకు ఫోన్ చేయాలా?
నిన్న ఏమన్నావో చెప్పు నువ్వు.
ఇంట్లో వండుకున్నంట నిన్న రాత్రి కాకా
ఈ పుల్లలు పెట్టాడు కాదా అన్న?
మస్తు వండుకున్నావు.
ఏది
గైస్ మీకు చూపిస్తా ఒకటి. వీళ్ళు నిన్న నేను హాస్పిటల్లో ఉంటే వీళ్ళేమో పబ్లిక్ తిరిగి
ఇంతైనా బాధ అనిపిస్తలేదు నాకు.
ఫోన్ దొరికింది. ఎవరు పంపించిరా?
పంపించిరా నా రుణోళ్ళు.
వెళ్ళిపోనాడు.
ఏడికానా అన్న? ఈ పుల్లలు పెట్టాడు అవసరమా ఆయనకి?
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఆ అమ్మాయిలు ఎవరు?
ఓ
ఏ అమ్మాయి అన్నా?
ఆ అమ్మాయి ఎవరు? ఆ మీద మీద చూపిరా.
సబ్స్క్రైబర్లు
ఇగో
సబ్స్క్రైబర్ మీద మీద పడతారా రా నీకు? మీద మీద పడతారా?
మీద మీద చెవులా.
మీద ఎవడు పట్టాడన్నా? మీద ఎవరు పట్టారు?
రా చూపిస్తా.
ఇగో ఇగో ఇగో
దొంగ. ఇగో నిన్న హాస్పిటల్లో చూడండి, మీకు ఒక్కసారి చూపిస్తాను
ఇగో చూడు చూడు
నువ్వు ఆడేను, నువ్వు ఆగానా?
నేను. ఒక్కసారి ఆగా చూపి అని చూపిస్తే తెలుస్తుంది వాళ్ళకు కూడా.
ఫస్ట్ ఇది వాళ్ళకి ఏం కాదు, నువ్వు ఆగు, నువ్వు ఆగానా?
ఫస్ట్ ఆగి చూపిస్తాను. అది ఎప్పటిదో కానీ నేను ఇగో ఇది చూపిస్తాను నేను.
అరే ఓటా పంపించు.
ఇగో ఇది చూడు.
ఇగో గాయస్, నిన్న నా పరిస్థితి కూడా హాస్పిటల్లో నేను ఎట్లున్నా. ఇగో నేను హాస్పిటల్లో ఉన్నా. ఇగో హాస్పిటల్లో ఉంటే వీళ్ళు పబ్లాక్ తిరుగుతుండే.
ఈయన ఏడున్నాడు చూడు, ఈయనేమో
ఇగో ఇగో ఎందుకు కాదురా నువ్వు?
అది నేను కాదురా, ఆగరా.
అంటే చెవులా
అడిగినా నిజంగా
వచ్చి నీ చెవులో అడుగుతారు ఏడున్నావు అని.
అలా నేను బాధలో పోయినా
అరే ఇక్కడ మంచి ఊపిరి లాస్ట్ వచ్చి
అన్న కొడుతున్నానా నీ అన్న
నన్ను తినేస్తుండ్రా భయ్.
వాడు ఎందుకు కొడుతున్నావు?
నువ్వు కొడుతున్నా నా ఎప్పుడో కాదన్న, రీసెంట్ అది మొన్నది.
చెప్పురా భయ్, చెప్పురా ఆయనకి. అన్నా ఎప్పుడో వీడియో అన్నా నీకు పంపించు. ఏ కాదురా భయ్, నేను మొత్తం చెప్పేస్తాను మళ్ళీ, నేను చెప్తున్నా మళ్ళీ ఏమన్నా వద్దురా నువ్వు అన్నా.
చెప్పే ఏముంది ఏముంది నాది చెప్పు.
ఎందుకన్నా ఎందుకు పోతే చెప్పు. నాడు ఒకటో వీడియో తీసి నాకు పెడితే వీళ్ళు నన్ను అనుకుంటారు సేమ్ నా లెక్క ఆడోడు.
నేను ఎలక్కుండా అంట.
అన్నా నా లెక్కుంటే నేనేం చేస్తానా? నువ్వు పోతున్నావు వీడికి బాత్రూమ్ పోతున్నావా?
చీ
అరే కొంచెమైనా సిగ్గుండాలా?
చెప్పానా?
నమ్మినవా అన్న మీ తమ్ముడు తమ్ముడు అని చెప్పి అన్న కొడుతున్నాడు.
అవురా భయ్,
అరే ఎందుకు కొడుతున్నావు? వాడు ఎందుకు వాడిని మొన్న ఇరికేలేను వానికి.
ఓడికిచ్చిండు ఆడ. ఇంకా మా ఇంట్లో కూడా చెప్పిండు నేను ఎవరెవరితో తిరుగుతున్నా ఆడలతో అని.
ఇది ఏంది మరి? ఆడాలి కదా మొగోళ్ళ కట్టపన.
నిజమే మరి. కట్టప్ప చెప్పానా?
అదే
లేదురా మంచిలా అసలు బాధ అనిపించదా? అరే నేను ఒక ఎంత మంచి చూసుకుంటారా, మీకు ఇట్లా చేస్తారు ఏందిరా?
నేను
ఇస్తున్నావా?
ఇజ్జత్ తీస్తురు కాదురా,
అన్నకి అయిందని చెప్పి పొద్దున్న నుంచి రాత్రి కింద ఉంటున్నా నేను.
సరే రైట్ రైట్. ఆ పొద్దున్న నుంచి రాత్రి దాకా నేను అన్నతో ఉన్నా.
హాస్పిటల్లో పడి ఉంటే పబ్లలో తిరుగుతురు.
ఈడ ఏడున్నాడు అడుగు మళ్ళా.
ఎవరు ఎప్పుడు
ఈడ ఏడున్నాడు మళ్ళా? రాత్రి పోయినా ఫ్రెండ్స్.
ఆడు కూడా దొంగ. అయ్యో గాయస్
అన్నా అన్నా మళ్ళీ ఏమైందన్నా నీకు?
అరే సెంటిమెంట్ వేసారు అనుకో నన్ను చంపేస్తారు. అరే నువ్వు జరుగు ఫస్ట్, నేను మాట్లాడుకుంటున్నావు. సెంటిమెంట్ వేసారు అనుకో నేను చచ్చిపోతారా?
లేదురా మీకు ఎట్లా చెప్పాలరా?
ఏమైంది ఏమైంది చెప్పు. నా అరే అటు ఇటు నా పేరు వచ్చిందన్నా ఇది.
చచ్చిపోతాడేంద్ర నేను చెప్పకుండా సెటిల్మెంట్ చేసేద్దామా?
ఏమైంది చెప్పు.
ఇగో
లేదు నేను హాస్పిటల్లో నేను అట్లుంటే మీకు ఎట్లా తిరగబుద్ధి అయిందిరా?
ఇగో నేను చెప్తా ఉన్నది ఉన్నాడు చెప్తా.
చచ్చిపోయినా వీళ్ళు పబ్లకే పోతారు వీళ్ళు.
ఓరు
మనుషులు చచ్చిపోయినాక
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు.
రే చెప్పురా
వాడే
ఏంది చెప్పురా? ఆయననే పబ్బుకి పోయిండు. అసలు నీకు నాకు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా అన్న నీకు ఎట్లుంటే అసలు.
అన్న రూపాయి లేదు. అరే ఒక బకెట్ దగ్గర అన్న నీళ్ళు కావట్లేదు కళ్ళు.
ఏడుపు వచ్చేస్తున్నా హాస్పిటల్ ఉంటే నువ్వు పబ్లలో తిరుగుతున్నా.
ఎందుకనా
అరే ఆడోళ్ళది ఏందిరా
ఆడోళ్ళది ఏంద్రా అంటే ఏం చెప్పాలన్నా నేనేం చెప్పాలా? ఓడో వచ్చింది ఆ పిల్ల వచ్చింది బాయ్, నేనేం చెప్పాలా?
అన్నా నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు రెస్ట్ తీసుకో నా అలా నీకు ఎందుకు రెస్ట్ తీసుకో.
వీడియో అరే ఉత్తి వీడియో మీకు పెడతా. ఆమె నేను దేకడు కూడా దేకడు.
ఫ్రీ ఫైర్
వీడియోకే పొద్దు నుంచి రాత్రి దాకా పోర్లతో మాట్లాడతాడు. ఎంతున్నాడు అంగా లెక్క చేస్తున్నాడు.
ఓడు నేనా ఒక్క పోడతాను మాట్లాడా ఫ్రెండ్స్?
నేనైనా అరే నీ ఇన్స్టా చూపిరా, ఇన్స్టా చూపిమాను.
కామెంట్ చేయమని ఎవరు ఎక్కువ చూస్తారు కామెంట్ చేయమని.
చూపి
ఇగో
ఇమాన్
ఈయన బదలాం అయితే ఇందుకెలా అవుతాడు. కుల్లా చెప్తున్నా నేను 100% కథ మీద అయితే రాసుకో.
సరే బద్లాం అయితే ఫ్యూచర్ ఆలోచిస్తుండే ప్రజెంట్ ఆలోచిస్తుండా, నిన్ను వదిలేసి ఎట్లా పోయింది ఆయన పబ్బుకి.
ఒక్కరోజు అరే ఒక్కరోజు పోయినారా నేను?
అన్న తీసుకోమైనా కూడా అన్న ఒక మాట అన్న ఒకవేళ
నువ్వు రోజు మాట్లాడుతున్నావు.
వీళ్ళు అది ఏమన్నా తినకపోతే నేను తినా తెలుసా?
అవును అన్న ఇను నా మాట ఇను, అన్న పోయినా కూడా
నేను కూడా అన్నకి జానిసాను అని చెప్పి కారమన్నం ఏం తింటాలే నేను కూడా.
కారం కాదు ఫ్రెండ్స్, అన్న పోయినా ఏడికి పోయినా ఇలా తీసుకోతాడు అనమాట పబ్బులకి. కాకపోతే నువ్వెందుకు తీసుకోవాలి అన్నకి?
అరే అన్న కాలు బాగాలేరా అంటే తీసుకొచ్చి చంపేయమంటున్నావు నువ్వు?
కూర్చోవాలా అన్నయ్య?
చంపాను నాడు.
లేదురా హాస్పిటల్ ఉన్న హాస్పిటల్ రావచ్చు, నువ్వు ఎందుకు రాలేనా?
ఓరు అన్న నాకు యాంకిల్ ఇరిగిపోయింది తెలుసా నీకు?
అబ్బా ఇది ఇప్పటి వరకు అయితే బదలాం లేపినా ఆయన వల్ల నువ్వైతే రోడ్డు మీదకి వచ్చేస్తావు పక్క చెప్తున్నాను 100%.
ఓరు అర్థమవుతుంది ఎవరు వాళ్ళు వస్తారు రోడ్డు మీదకి పబ్బులకు పోయి అన్న బయట పరేషాన్ బాయ్స్ గంగు అని అంటారు, గంగు అన్నారా నా పరేషాన్ బాయ్స్ ఇజ్జత్ పోతుంది తెలుసా నీకు?
అర్థం. అరే నేను పబ్బు పోయినారా రుబాబు చెప్తున్నారా బాయ్?
పబ్బులలో తిరుగుతాడు, ఆడిలో తిరుగుతాడు.
దేనికి పోతుంది రా భయ్? నీ లెక్క గలీజ్ లెక్కలు చేస్తున్నా ఏమన్నా?
ఏం చేసినా చెప్పు?
నువ్వు ఫోన్లో చేస్తున్నావు, నేను బయట చేస్తున్నారా భయ్?
అయితే ఫోన్లో చేయాలా, సీక్రెట్ గా చేయాలా, అందరికి కన్ఫ్యూజ్ చేయాలా?
నేను కళ్ళకి కనిపిస్తున్నా. అంటే సీక్రెట్ అంటే ఏం చేస్తుండు? ఇంకేం చేస్తుండొచ్చు?
సీక్రెట్ అంటే నేను నీకేం
అరే
ఏం చేస్తుండు?
చేయలేదు
ఇప్పుడు నేను ఒక మాట, నీ ఫోన్ చూపిరా తీసుకో.
రైట్.
చూపి లాక్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి.
అంటే రుబాబుగా అంటే ఒక అన్నాన్ని మర్యాద లేదు తీసుకో అంటే తీసుకో అబ్బాయి
ఇందాక
అది కాన్ఫిడెన్స్.
అన్నట్టు ఇచ్చినాడు, అట్లా ఇచ్చిండు.
కానీ నువ్వు పబ్కి తిరిగింది బాగుంది.
అన్నా నేను పోలే అన్నా, అందరు దొంగలే.
అందరు దొంగలే, కెమెరా ఉన్నది, అందరు నటిస్తారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
కెమెరా ముంగట కాదు, అవసరం ఉన్న
పైసలు ఏడ దాపెడతాడు?
పైసలు ఏడుంటాయి తెలియదు. ఏడ పెడుతున్నావు ఆ పైసలు? నీకు వచ్చే పైసలు ఏడబోతున్నాయి? ఈడ రా.
ఎవడికి విడు దొరకడు లెండో ముదురండో గడు సండో.
అయ్యా ఇగో మీ అందరికి ఇంకో నిజం చెప్పాలా, మీరు చెప్పుతోడు కొడతారు కట్టబోరు చెప్తే. ఒక చిన్న పిల్లని లవ్ చేసింది, స్కూల్ పిల్ల, నిజంగా చెప్తున్నా.
ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు, ఈడు గురించి చెప్పి చెప్పి నాలుకంత ఎండిపోయింది.
ఇట్లా నేనే చెప్పిస్తాను.
అరే నేను ఇగో
నాకేం చెప్పిండు, నాకు బ్రేకప్ అయింది కదా అంటే ఎప్పుడు లవ్ చేసిన అంటే ఆమె 9th class ఉన్నప్పుడు అంటే అవసరమా? చిన్న 9th class
నేను 9th class ఉన్నప్పుడు
నేను కూడా 9th class
ఈయన కూడా 9th class ఉండేనా?
9th class కాదు. ఆ వీడియో చూపిరా, ఆ పోరిలో ఆ పోరిలో చూపి,
ఇది చెప్పు. పోరిలో ఇట్లా ఊపుకుంటా
లాక్ ఓపెన్ అయితే
వీడు ఒక అమ్మాయితో మాట్లాడాడు, వీడు బదనాం చేస్తున్నారు ఖాళీ వీడు కాదురా.
ఇక వీడియో ఇప్పుడు చూపి.
బాగున్నా సరే చెప్పానా, ఓడతారు మాట్లాడదు చెప్పానా?
అన్న నేను పేర్లే చెప్తా, స్మూతియో స్కీటియో ఉంటుందా అన్న పేరు? నిజంగా ఎస్ తోటి ఉంటుంది ఒకటి.
స్మూతి.
స్మూతి.
పరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
పోనీ నీ ఏజ్ ఏంది ఇప్పుడు?
సహస్ర, సహస్ర అని ఒక పేరు ఉంటుంది.
సహస్ర ఎవరన్నా?
అమెరికాకి వెళ్ళి చాటింగ్.
ఇగో చూడు, నాతో కూడా మాట్లాడేది ఆ సహస్ర అంటే ఆమె. ఇంకొక ఆమె రోజా, పూజ.
సిగ్గులేవా మీకు తిట్టనీకి రా.
సరే తిట్టని. ఎందుకు ఎక్కడ చేసినావు? చెప్పు. ఎవరు మాట్లాడు. నువ్వు తెలియదు మాట్లాడమని చెప్తున్నా అన్న నేను.
మీ అందరు ముంగట ఫోన్ చేసి ఆమె గోరికి స్మూత్ ఏందిరా అది?
ఫోన్ చేయి.
సహస్ర.
ఫోన్ చేసావా? అమ్మా కొడుతుండు ఫ్రెండ్స్.
రాత్రి అంగనాడు పొద్దున లేట్ ఎందుకు వస్తాడంటే రాత్రి నుంచి పొద్దున్న దాకా ఆ సహస్రతో ఫోన్ మాట్లాడతాడు.
నువ్వు పబ్లోకి ఎందుకు పోతున్నావు?
అన్న.
పొద్దున వస్తాడు.
అన్న నేనే ఒప్పుకుంటున్నా, బరాబర్ ఒప్పుకుంటున్నా. ఆయన ఎందుకు ఒప్పుకుంటున్నాడు? నా పబ్బు పోలే అని చెప్పి.
భయ్.
సరే అమ్మాయి
పోరా పోరా పోర్లో నీ వల్ల చెడిపోయినా నేను.
అమ్మాయి ఎవరు?
ఆడ కూర్చున్నా, ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నా, తింటున్నా. ఆ పిల్ల నేను తాగనన్నా.
తాగలేను?
బ్రీజర్ తాగినా నేను ఒప్పుకుంటా, బ్రీజర్ తాగినా నేను ఒప్పుకుంటా.
ఒకసారి జరుగు, ఆ చూపి.
అరే స్టైల్ గా ఉంటాయని రెడ్ బుల్ తాగినా భయ్ ఇంకేది. అరే
ఏదో ఒక రోజు నేను రోడ్డు మీదకి వస్తా, అది వీని వల్లనే వస్తా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నేను కూడా వస్తా, రోడ్డు మీదకి వచ్చేసినారా నేను?
రోడ్డు మీదకి వచ్చేది స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయనీకి, మనం బదలాం కానీ కాదు ఇక్కడికి. అదే కదా, అదే కదా చెప్పాల్సింది.
అదే అలా ఎలా చెప్తారా?
ఏం చెప్పాల్సింది నువ్వు నేమని చెప్పిందా అసలు ఇప్పుడు?
మళ్ళీ నేను కూడా ఏం చెప్తున్నారా భయ్?
అన్నా నువ్వు అన్నే ఫోన్ తీసుకో.
ఫోన్ చూపిరా.
రికార్డింగ్ ఉందా నా ఫోన్లో?
మొన్న ఇద్దరు కలిసి ఈవెంట్ పోతే అన్న నీకన్నా ఎక్కువ నేను వచ్చినప్పుడు ఉర్రీరు అంటే కాంపిటీషన్
ఇది అవసరమా
అవును
అది అది అల్లే అల్లే
అన్నాడా లేదా? అనకు
బాగా పడుతుంది కానీ మజా కాడుతుంది.
బాగా పడుతున్నా
అన్న, కానీ అన్న అన్న నాకన్నా ఎక్కువ అనుకోలేరు ఏదో ఉత్తి అన్న మజాక
సరే సరే రా భయ్.
అన్నవా లేదా?
అరే అరే మా ఇద్దరిది ఏమైనా ఉంటుందిరా భయ్ అని
మజాక అన్న.
సరే భయ్, ఉమ్మరు మళ్ళీ ఉమ్మరు మళ్ళీ
అన్నా. అయ్యో ఇక్కడ ఫోన్లో చూపి.
ఇదే ఫోన్ వద్దు.
సో గాయ్స్, వీడి గాచారం వీడు చూడు, వీడు ఏం చేసిండు, నాకు గల్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని నువ్వు కూడా తీసుకోవేండు. ఆడ
నాకు చెయ్యని అందుతుంది, ఇగో అందుతలేదు
చూపిస్తా
నాకు కూడా అంత లేదు.
అది ఏడుందిరా, వీడు నాకు సాలే అని తిట్టింది.
అన్న. నేను ఏడదిట్టినా అన్న?
ఆడ నూకింది, మీరు వీడియోలో కూడా చూసిరు. ఆ చూపి, అది చూపి చూపి చూపి.
ఇచ్చే హఠాత్ పరిణామం.
సో గాయ్స్ చూడండి, ఎవర్రా ఇది?
మన కిరాక్ కట్టప్ప
ఎవర్రా
అన్న ఇదేందన్నా
మనకి పోరీలు వద్దు అన్న.
చెప్పింది రా పోరే ఆమె.
అన్న ఇదేందన్నా మరి?
ఆమె పోరా అన్న, అన్న ఆమె పోరి కాదన్నా.
అన్న ఇలా వల్ల చెడిపోతున్నా కదన్నా, నేను ఇలా చూసి నేర్చుకుంటున్నా కదన్నా.
చిన్న పోరోని చెడగొడుతుంది
అన్నా ఓ అన్నా ఆమె పోరా అన్న.
అయినా
మళ్ళీ. ఎవరు
చెప్పొద్దు అంటారు మళ్ళీ మీరు చూపించి చెప్పొద్దు చెప్పొద్దు అంటే
ఎవరు ఆమె?
పోరే పోరే
పోరే
అన్నా కాదన్నా, ఆమె మన సబ్స్క్రైబరు కావాలంటే ఆమె
లేదురా, అవురా సబ్స్క్రైబర్ బండి పైన ఎందుకు ఎక్కిస్తున్నావు?
సత్యమని బండకి
బండి పైన ఎందుకు ఎక్కిస్తున్నావు? నువ్వు ఎందుకు రా అమ్మాయిలతో తిరుగుతున్నావు?
అన్న అమ్మాయి నాతో ఉంటే నువ్వు తిట్టు కొట్టు సంపే.
అన్న ఇది ఏందన్న డైరెక్ట్
అరే చూపిరా.
ఏమో చెప్తూ చెప్పలే తెలుసా
2 గంటలకి
వచ్చింది
రాత్రి 2 గంటలకి వీడు ఏం చేస్తున్నాడు?
ఆ డేట్ చెప్పాలి, డేట్ చెప్పు.
6 Jan 25.
First అమ్మాయి కాదన్నా, అమ్మాయి కాదా, ఆమె మన సబ్స్క్రైబరు.
ఏంది
ఆమె పేరు ఏమంటారు? ఆమె
అవురా, రాత్రి 2
అమ్మాయి కాదు
ఆమె
గంటలకు
సబ్స్క్రైబర్ అమ్మాయిలు ఉంటారా
నెంబర్ కావాలన్నా
ఎవర్రా సబ్స్క్రైబర్?
అన్న బయట ఎవరైనా పోలీసు వాళ్ళు చూస్తే ఏమనుకుంటారన్నా?
ఒకరోజు పంపించా. అబ్బా అబ్బా అబ్బా
మళ్ళానేమో అమ్మో నాకు బ్రేకప్ అయింది, అదైంది ఇదైంది.
నువ్వు జరా నువ్వు కొట్టలేదు. అరే
అన్న కొట్టకు, ఏమన్నాడు తెలుసా? కొట్టకు
బ్రేకప్ అయింది అన్ని ఊట ఏడవాలి, ఏడ్చిన రోజులు లేవా?
అన్న నేను బోర్లతో తిరుగుతా అడగన్నా.
అబ్బా పొరకలు తిరిగింది పంపిపోయినావా?
వీళ్ళ డైలాగులు చూపిస్తాను నేను ఇప్పుడు. వీళ్ళ డైలాగులు, ప్రేమ డైలాగులు కొడతా. మోసం చేసింది
అన్న డిలీట్ చేస్తుండు, అన్న డిలీట్ చేస్తుండు, అన్న డిలీట్ చేస్తుండు కట్ట.
ఎవరు? పరేషాన్ కట్టప్ప కదా.
అరే లే అన్నా పో అన్నా. అరే అన్నా నీకు దండం చేస్తుంది కాలు మొక్కుతానా పో అన్నా.
నిజంగా
అరే ఆగాల.
ఓపెన్ చేసిరా?
ఓ
గాయస్ చూడు రావు, డిలీట్ చేస్తుడు.
ఓరి అన్నా.
అరే
అన్న అన్న అర్చలేదు, అర్చలేదు.
వీడు రాత్రి పూట అమ్మాయిలతో తిరిగి ఇగో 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 ఇగో
అరే ఏ అమ్మాయితో తిరగలే అన్నా నేను.
ఇది హైలైట్ అసలు. ఇది
అచ్చిలేసిడన్నా.
అచ్చిలేసి
అయినా వస్తుంది గుంజుకుంటుంది.
అయ్యా
అన్న నీ ఫోన్
గొంతులకే వస్తలేదంట.
గొంతు నుంచి వస్తలేదు. రాత్రి 2 గంటలకి వేరే అమ్మాయిలతో తిరిగి
నేను ఏ అమ్మాయితో తిరిగా సబ్స్క్రైబర్ అనా నువ్వు?
అరే రాత్రి 2 గంటలకి సబ్స్క్రైబర్ ఎవర్రా?
వచ్చింది మరి మన కోసము.
మన కోసం అంటే బండి హౌస్ ఎక్కుతా, అన్నాడు, మనిషివా, గాడిదవా?
చూపిస్తే ఆమెను ఏమంటారు? ఆమెను ఏమంటారు? ఆరు చెప్పొచ్చు చూపిండి నన్ను.
ఈ రీల్ తీసి పెడతాను నేను ఇప్పుడు. ఈ రీల్ నేను స్క్రీన్ రికార్డ్ పెట్టాను అది.
ట్రోల్ చేద్దాను.
ఆగు, ఇంకోటి చూపిస్తా, ఆగు.
ఏం లేదు. అరే పోనా. అరే పోయింది వాళ్ళు పబ్బులు తిరిగింది, నువ్వు ఎప్పుడో పాత చూపిస్తావు.
పాతే కాదురా, మీరు బ్రేకప్ వీళ్ళకి పని చేయడానికి చేత కాదు. ఏమన్నా అంటే అమ్మాయి వదిలేసిందని మీరు నా లైఫ్ ఇట్లా అయిపోయింది.
పోతవేం పోరి,
పని చేయడానికి చేత కాదు, అమ్మాయి వల్ల ఇట్లా అయిపోయినా అంటారు.
చెట్టుకు ఆకులు తక్కువరా?
అన్న ఇంత మాట్లాడుతాను కానీ అన్న కూడా పాస్ట్ ఒక పాస్ట్ ఉంది తెలుసా?
తెలుసు నాకు.
అన్న బాధపడుతుంది అది.
కాపీరైట్స్ పడతాయి.
సత్యం
సత్యం సత్యం తొమ్మిది.
హ్యాపీగా ఉన్నావా అంటే వస్తున్నావు మీకు ఆగు. నాకు పంపించినావా అది?
నీకు పంపించిన, నీకు అదే పంపించిన.
అదే వీడియోలా?
అదే మీకు పంపించిన మెల్లగా.
ఇందాక పట్టుకో. ఇందాక
పట్టుకో పట్టుకో పట్టుకో.
సరే ఉంటా, నేనే ఉంటా.
ఆమె చూడు, ఆమె ఏడుంది. షోల్డర్ దగ్గర ఇక్కడ రారా చూపిస్తా. ఈడ చేయబెట్టు. అట్లుంటారా?
అట్లుండదా పాపం?
అట్లుంటారా? ఇగో ఏం పెద్దగా అవుతుంది?
పెద్ద అవుతుంది.
పెద్దగా కావాలా ఇవాళ?
చూసినా అన్న నీ కాళ్ళకి వెరుకు వచ్చినా కూడా వాళ్ళకి ఏమో పబ్బులు.
ఇప్పుడు మనం తిరిగి ఇటు వస్తే వీడు చెప్పాలంటే వీనంత చాటింగ్ అంటే ఒకటి చేయరు అనమాట.
ఎవరు?
వీడు అది ఎవరు?
సిగరెట్ తాగి మొండి.
సార్
సిగరెట్ తాగినా అంట. ఎవరన్నా ఎవరు?
ఏమో మొత్తం బదనాం చేస్తున్నా.
ఓ ఇది గలత్ కాదు, సిగరెట్ తాగినా అంటున్నాడు మరి.
ఈయన చెప్పిండు నాకు మరి.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
బదనాలు చెప్తున్నా సిగరెట్.
లేదురా,
అన్న, అది జనవరిలో సంవత్సరం కింద, సంవత్సరం కింద అది. సంవత్సరం కింద చూడు ఒకసారి అలా చూడు.
ఏంది?
సంవత్సరం కింద ఫోటో అమ్మాయి కాదన్నా ఆమె.
లేదురా, నువ్వు
ఆమె అన్న, అమ్మాయి కాదన్నా ఆమె.
పోతుంది పోతుంది పట్టుకో అన్న, వెళ్ళిపోతున్నా
బెల్ట్ వీళ్ళు పని చేస్తాను.
అన్నా. నేనే
నువ్వు ఇవాళ స్కూల్ ఎందుకు పోలే?
నీకు బాగాలని పోలే నేను.
నాకు బాలే, నువ్వు స్కూల్ పోతావు
మరి నేను చూసుకోవాలి కదా అన్న. నేను
నా కాలు బాగాలంటే నీకు కొట్టాలంట.
కొట్టానా? ఇంకా నీ చెట్ల కాకపోతే ఇంకోటి చెట్ల పడతా అన్న. కొట్టానా? నువ్వేమైనా కొట్టేది. కానీ కట్టప్ప చేసిన అన్న వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతున్నా.
ఇటు రమ్మనన్నా,
అసలు బండి మీద పిల్ల ఎవరు నాకు అర్థం
ఇటు రాకపోతే నీ మాటకు విలువలేనట్టు.
బండి మీద పిల్లలు అదే ఫోటో దిగి గంగు ఊటంగు
అసలు ఆ ఫోటో ఎవరు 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 ఆమె?
చెప్తే కదా మంచి క్లారిటీ చెప్తా. నేను ఒక్కరు నేను ఆడ ఫోటో తీయమని గంగు ఊటంగు ఉండు. గంగు ఉండాలా? తీసుకెళ్తే గంగు కావాలి. గంగుండు గంగుండు.
రాత్రి 2 గంటలకి నాకేం పని?
రెండేసుకో రెండేసుకో
వాడితే అందరు వాడాల అన్న.
లేదు రాత్రి
అన్న రాత్రి కాదు, 1 year.
నేను ఉత్తే కొట్టు కొట్టు, నేనే వచ్చా కొట్టాలి.
ఇట్రా.
అబ్బో నాకు చెస్ట్ పెయిన్ ఉందన్న.
రాత్రి
సంకల వాసన వస్తుందన్న నిజంగా.
రాత్రి
నాకేం తెలియదు, మన సబ్స్క్రైబర్ నేను చెప్తానన్నా.
నువ్వు కినోయింద్ర
నువ్వుకలా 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 నువ్వుకలా.
గాడి ఇప్పుడు నీ రిప్స్ గట్టి కొట్టేస్తా నేను, రిప్స్ ఇరుగుతాయి.
వద్దు, తాకుతుంది తాకుతుంది. ఏంటన్నా విలువంగానే వచ్చిన నీ మాటకు విలువలేదు అన్నాళ్ళకి.
ఏమన్నా తెలుసా? అబద్ధం ఏం చెప్తున్నా వదిలే అన్న.
చెప్పు ఏమన్నా?
అరే ఇమ్రానా ఇంద్రా
అన్న, నీ గురించి మాట్లాడు కావాలంటే ఆ కెమెరా సార్ నేను నేను నీ గురించి మాట్లాడతాను చూడండి కొట్టిన
ఏమన్నారు?
అన్న వినిపేదన్న కెమెరా ఎందుకు వినిపిస్తుంది? వినిపేదు ఇన్నే రాదు, ఆడియో రాదు కెమెరాలో.
లేదురా, నువ్వు ఇప్పుడు ఏం ఆడియో?
ఆడియో ఉంటుంది అన్న.
నన్ను ఎట్లా కొట్టావు ఇందాక? ఏదో అంటే అయ్యో అన్న వెళ్ళిపోతా. అమ్మో.